హలో అందరికీ, నేను మీ Tulasi. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటన్నది మీరు తమ్మునిల్లో చూసే ఉంటారు. సో ఇదిగోండి ఓల్డ్ శారీస్ అనమాట. ఇవేమి నేను కట్టుకోవట్లేదు, వీటిని కట్టకుండా పక్కన పెట్టేసాను. ఎందుకంటే ఇవి చాలా బలువుగా ఉంటాయి. ఇవి శారీ కన్నా వీటికున్న బార్డర్స్ ఎక్కువ బరువు ఉంటాయి అన్నమాట. చూసారా, ఇది బార్డర్ వల్ల ఈ చీర ఇంత హెవీగా కనిపిస్తుంది. అందుకని నేను ఇవి కట్టట్లేదు, వీటి అన్నింటిని కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఉన్నాయి, కొన్నే చూపిస్తున్నాను. మళ్ళీ వీటిని ఎందుకు బయటకు తీసానంటే, ఇప్పుడు ఈ వీడియో కూడా అనుకోకుండానే చేస్తున్నాను. నేనైతే బయటికి వెళ్దామని ఇప్పుడు నేను ఈ శారీ కట్టుకున్నాను. ఇది తీసుకొని నేను దాదాపు 4 ఇయర్స్ అవుతుంది. దీన్ని కూడా కట్టకుండా పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఎందుకు కట్టానంటే, ఇది కూడా నాకు బార్డర్ హెవీగా ఉండడం వల్ల నేను కట్టకుండా పక్కన పెట్టేశానండి. మొన్న ఏమైందంటే, ఈ బార్డర్ తీసేసి కట్టుకుంటే బాగుంటుందేమో అనేసి ఈ బార్డర్ తీసి పక్కన పెట్టేసి ఈరోజు కట్టాను అనమాట. కట్టుకుంటే చాలా తేలిగ్గా ఉంది, క్యారీ చేయడం అనేది చాలా ఈజీగా ఉందన్నమాట. ముందున్నంత వెయిట్ అస్సలు లేదు. ఈ బార్డర్ తీయడంతో ఈ శారీ చాలా తేలిగ్గా అయిపోయిందనమాట. చాలా సింపుల్గా ఉంది కట్టుకున్నప్పుడు కూడా. సో నాకు బాగా నచ్చింది. అందుకని ఈ శారీస్ని కూడా బార్డర్ తీసేసి చక్కగా ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా కట్టుకోవచ్చు, మనం సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఫంక్షన్కి వెళ్ళినా పార్టీలకి వెళ్ళినా కానీ హెవీగా ఎవ్వరూ కట్టట్లేదండి. సింపుల్గా ప్లెయిన్ శారీ కట్టేసి డిజైనర్ బ్లౌజ్ వేసేసుకుంటున్నారు. చాలామంది సింపుల్గానే ఇష్టపడుతున్నారు అనమాట. సో అందుకని అలా మనకి అలవాటు అయిపోయి ఈ శారీస్ అన్నీ కూడా నేనే కదండి, చాలామంది ఇలాంటి శారీస్ అన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళు ఆ శారీస్ అన్నీ కూడా బయటకు తీసేసి వీటికి ఉన్న ఈ బార్డర్స్ చూడండి, దీనికి ఉన్న బార్డరే ఇంతలా ఉందన్నమాట. ఈ బార్డర్ తీసేస్తే మనకి ఇది అంత హెవీ ఉండదండి శారీ. ఈ బార్డర్ వల్లే ఎక్కువ హెవీ అనిపిస్తుంది. ఈ బార్డర్ తీసేస్తే మనకి చాలా సింపుల్గా ఉంటుంది. మనం డైలీ వేర్ కట్టేసుకోవచ్చు, పార్టీకి కూడా సింపుల్గా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. సో అదండి, అందుకని వీడియో తీస్తున్నాను అనమాట. నాకు వచ్చిన ఐడియా షేర్ చేయడానికి వీడియో తీస్తున్నాను. అనుకోకుండా ఈ శారీకి ఉన్న బార్డర్ తీసేస్తే కట్టిన తర్వాత నాకు చాలా సింపుల్గా అనిపించింది. అందుకని కూడా వీటిని బార్డర్ తీసేసి ఇంటికాడ డైలీ వేర్కి కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనిపించింది. అందుకని వీడియో ఇంకా ఎవరికైనా కట్టుకొని శారీస్ పక్కన పెట్టేస్తారు, ఓల్డ్ శారీస్ పక్కన పెట్టేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏమైనా యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో తీస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.